ఇండియాకి ఇది ప్రౌడ్ మూమెంట్ హైదరాబాద్కి. నెక్స్ట్ మెగా ఎక్స్ప్రెస్ హైవే ఏది అంటే రీజనల్ రింగ్ రోడ్డేనండి. మన హైదరాబాద్ సిటీకి ఉన్న లాంటి ఓఆర్ఆర్ ఏ సిటీకి లేదు. రీజనల్ రింగ్ రోడ్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే 50% ఆఫ్ తెలంగాణ స్టేట్ని కవర్ చేస్తుంది రీజనల్ రింగ్ రోడ్. అంటే చూడండి ఎంత పెద్ద ప్రాజెక్టు. పెద్ద పెద్ద బిల్డర్స్ అందరూ రీజనల్ రింగ్ రోడ్ని బేస్ చేసుకుని ల్యాండ్స్ ఎక్వైర్ చేస్తూ ఉన్నారు. ఫ్యూచర్లో ఎంత హై రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది ఈ రీజనల్ రింగ్ రోడ్డుని బేస్ చేసుకుని ఇన్వెస్ట్ చేస్తే ఎలా ఉంటుంది అనేది మీరే ఆలోచించుకోండి. యా అండి, నమస్తే. నేను మీ Ravi Prakash, real estate expert from Hyderabad. Regional ring road అండి. రీజనల్ రింగ్ రోడ్ గురించి ఇప్పటి వరకు చాలామందికి చాలా అనుమానాలు ఎప్పుడూ ఉండేదే. ఇన్నర్ రింగ్ రోడ్ వచ్చినప్పుడు ఇది అవుతుందా అని చాలామంది కామెంట్ చేశారు. ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఈరోజు కోటీశ్వర్లు, ఇన్వెస్ట్ చేయని వాళ్ళు అలాగే ఉన్నారు. Same case with ORR. ORR అప్పుడైతే ఇది జస్ట్ ఏదో నాయకులు తమ కమిషన్స్ కోసం చేస్తున్న ప్రాజెక్ట్ అన్నారు. బట్ ఈరోజు ఓఆర్ఆర్ మీద ట్రాఫిక్ జామ్స్ అవుతూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం. నెక్స్ట్ మన హైదరాబాద్ సిటీకి ఉన్న లాంటి ఓఆర్ఆర్ ఏ సిటీకి లేదు ఇండియాకి. ఇది ప్రౌడ్ మూమెంట్ హైదరాబాద్కి. నెక్స్ట్ మెగా ఎక్స్ప్రెస్ హైవే ఏది అంటే రీజనల్ రింగ్ రోడ్డేనండి. రీజనల్ రింగ్ రోడ్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే 50% ఆఫ్ తెలంగాణ స్టేట్ని కవర్ చేస్తుంది రీజనల్ రింగ్ రోడ్. అంటే చూడండి ఎంత పెద్ద ప్రాజెక్టు. ఈ రీజనల్ రింగ్ రోడ్డుని బేస్ చేసుకుని ఇన్వెస్ట్ చేస్తే ఫ్యూచర్లో ఎంత హై రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది మీరే ఆలోచించుకోండి. Already government is planning satellite townships. పెద్ద పెద్ద బిల్డర్స్ అందరూ రీజనల్ రింగ్ రోడ్ని బేస్ చేసుకుని ల్యాండ్స్ ఎక్వైర్ చేస్తూ ఉన్నారు. ఈవెన్ కొన్ని కంపెనీస్ కూడా ల్యాండ్ ఎక్వైర్ చేస్తూ ఉంది తమ ఎస్టాబ్లిష్మెంట్స్ కోసం. కానీ కొంతమంది ఇప్పటికీ కూడా the same story అండి. అగైన్ అవుటర్ రింగ్ రోడ్ వస్తుందా, హైటెక్ సిటీ వస్తుందా, ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుందా, ఇలాంటి అనుమానాలు ఉన్న వాళ్ళు ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ మీద కూడా అనుమానాలే ఉన్నాయి. But regional ring road alignment కూడా క్లియర్ అయింది. 2 days back central government నుంచి అఫీషియల్ న్యూస్ వచ్చింది, నార్త్ కారిడార్ వర్క్ స్టార్ట్ చేయవలసిందిగా, అలాగే south corridor land acquisition speedup చేయవలసిందిగా. అతి త్వరలో regional ring road work Sangareddy తర్వాత పెద్దాపూర్ ప్రాంతంలో స్టార్ట్ కాబోతుంది. Peddapur to almost Vijayawada highway వరకు ఫస్ట్ స్ట్రెచ్, నెక్స్ట్ అక్కడి నుంచి సెకండ్ స్ట్రెచ్ వస్తుంది. So regional ring road is reality now అండి. అంటే గ్రౌండ్ లెవెల్లో మీకు అక్కడ ఏమీ కనిపించకపోవచ్చు, బట్ ప్రీ కన్స్ట్రక్షన్ స్టేజ్ అయితే ఫినిష్ అయింది. ఇంకా హైవేకి ఎలాంటి హర్డిల్స్ లేవు. 90% of the hurdles are clear. So ఎప్పటికైనా నమ్మాలి, నమ్మకపోతే నష్టపోయేది మీరే. నమ్మండి. ఆ హైవేని బేస్ చేసుకున్న, అంటే ఆ రీజనల్ రింగ్ రోడ్ సరౌండింగ్స్ని బేస్ చేసుకుని ఒక మంచి హైవేని సెలెక్ట్ చేసుకుని ఒక మంచి మైక్రో మార్కెట్ని సెలెక్ట్ చేసుకుని ఇన్వెస్ట్ చేస్తే మంచి real estate ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. మారిన టెక్నాలజీ ప్రకారం ఓఆర్ఆర్ కన్స్ట్రక్షన్కి ఆల్మోస్ట్ 10 to 12 years పట్టిందండి. But regional ring road matter of 3 to 5 ఇయర్స్లో ఫినిష్ అయినా కూడా పెద్ద ఆశ్చర్యం ఏం లేదు, because of technology. So 5 ఇయర్స్లో మీ ప్రాపర్టీ ఎన్ని టైమ్స్ పెరుగుతుంది అనేది మీరే విజువలైజ్ చేయాలండి. ఒకటి అందరూ అబ్జర్వ్ చేయాలండి, మన ముందు తరానికి వెళితే ల్యాండ్ ప్రైస్ పెరగాలంటే, సంపద సృష్టించాలంటే ఒక తరం పట్టేది. కానీ ఇప్పుడున్న ఆపర్చునిటీస్లో 1 ఇయర్లో సంపద క్రియేట్ చేయొచ్చు, 5 ఇయర్స్లో సంపద క్రియేట్ చేయొచ్చు. ఎలా? త్రూ ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్, వేరే మార్గమే లేదు. సో అదృష్టవశాత్తు హైదరాబాద్కి అలాంటి మెగా ప్రాజెక్ట్ వస్తూ ఉంది. సో ఈ regional ring road, regional ring road alignment గురించి, రీజనల్ రింగ్ రోడ్ని బేస్ చేసుకుని ఏ ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది అనేది డిస్కస్ చేయాలంటే you can reach out అండి. నా నెంబర్ వచ్చి 9133728888. Thank you.